హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి, ఈ వీడియో అయితే అట్ల తద్దికి, అట్ల తద్ది రేపు అనగా నేను ప్రత్తిపాడు బస్ స్టాప్లో వెయిట్ చేస్తూ ఉన్నప్పటి వీడియో అన్నమాట అండి. అట్ల తద్దికి ఈ సంవత్సరం మా చెల్లిగారి అమ్మాయికి సుష్మాకి పెళ్ళి అయింది కదా, మొదటి సంవత్సరం అట్ల తద్ది వాయినాలు తీరుస్తారనమాట అండి. వాయినాలు తీర్చడానికి రేపు అట్ల తద్ది కదక్క, నువ్వు ఈరోజే వచ్చేయాలని మా చెల్లి చెప్తే ఆ రోజు నైట్ అయితే నేను బయలుదేరాను అనమాట. ఈవినింగ్ బయలుదేరానండి, కాకపోతే వర్షం వల్ల ప్రయాణం అలా అలా లేట్ అయిపోయింది. చాలా బీభత్సంగా ఉందన్నమాట ఆ రోజు కూడా వర్షం. కానీ కాంప్లెక్స్ చూసారా ఎంత రష్గా ఉందో, కాలేజీ పిల్లలు కూడా ఉండిపోయారండి ఆ రోజు. ఇంకా పాపం ఎవరికి వాళ్ళు ఇళ్ళకి ఫోన్లు చేసుకుంటున్నారు. ఇద్దరు ముగ్గురు పిల్లలు నా దగ్గర ఫోన్ తీసుకుని కూడా ఫోన్ చేసుకున్నారు అన్నమాట, రావడానికి లేట్ అయిపోద్ది కంగారు పడకండి అని చెప్పేసి. ఇకపోతే ఇంటికైతే వెళ్ళిపోయాను అనమాట అండి. వెళ్ళిపోయిన తర్వాత తద్దికి వాయినాలు తీర్చడానికి పిల్ల అత్తింటి వాళ్ళు కూడా వస్తారండి. పేరెంట్ వాళ్ళు అంటారు, తద్ది పేరెంట్ వాళ్ళు అని చెప్పేసి వాళ్ళ మేనత్తలు వాళ్ళు వచ్చారు. తను మా చెల్లి అత్తగారు అన్నమాట, తన పెద్ద ఆడపడుచు నా పక్కన కూర్చున్న ఆవిడ, పడుకున్న ఆవిడ మా సుష్మా అత్తగారు అన్నమాట అండి. మొత్తానికైతే అందరూ రీచ్ అయిపోయాం. ఇంకా డిన్నర్ కార్యక్రమాలు పూర్తయిపోతే ఇంకా అట్లు వేసుకోవాలన్నమాట. అట్ల తద్ది వాయినాలు అంటే రాత్రి తెల్లవార్లు అట్లు పోయడానికే సరిపోతుందండి. కాకపోతే ఇప్పుడు ఇంకా కొంచెం ఈజీ మెథడ్లు వచ్చేసినాయి కాబట్టి, కానీ లేదంటే అట్ల తద్ది ముందు 3 రోజుల నుంచి పని ఉంటుందన్నమాట. ఈ అట్ల తద్ది వాయినాలు మా ఏరియాలో, మా తూర్పుగోదావరి జిల్లాలో ఎలా తీరుస్తారు ఏంటి అనేది నేనైతే ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చూడండి, తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే తద్దికి కంపల్సరీగా గోరింటాకు అయితే పెట్టుకోవాలండి. అట్ల తద్ది అంటేనే గౌరీ పూజ, గౌరీ నోములు అనేసి అంటారు కదా. అలాగే గోరింటాకు కూడా కంపల్సరీ పెట్టుకోవాలి. వాళ్ళందరూ పెట్టేసుకున్నారు ఆల్రెడీ, నా కోసం కొంచెం ఉంచాను అని చెప్తే నేను కూడా ఇలా పెట్టేసుకున్నాను అనమాట. ఇక ఈ గోరింటాకు తీసేసి ఇదిగోండి, ఇంకా వెంటనే ఇంకా టైం అయిపోతుంది, ఇంకా అట్లు పోసుకోవాలి కదా అంటే ఆ గోరింటాకు 1 అవర్ వండించుకుని తీసేసుకున్నాను.
ఫ్యాన్ గాలి లేకపోతే తెచ్చి కట్టేసింది. చేతుల దగ్గర చూపించమ్మా.
తీసేసుకుని ఇలా పిండి అయితే కలిపేస్తున్నాను అనమాట. ఇది ముందు రోజే మా పిండి కలిపి పెట్టింది మా చెల్లి, వరిపిండి మినప్పిండి.
నన్ను చూపించు సార్.
ఇదివరకైతే పిండి దంచేవాళ్ళు, మినప్పప్పు రుబ్బేవాళ్ళు, అందరికీ కొంచెం కొంచెం ఇచ్చితే ఇరుగు పొరుగు వాళ్ళు అందరూ కూడా రుబ్బి సహాయం చేసేవాళ్ళు అనమాట అండి వాయనాలకి.
ఈ రెండు సపరేట్లదేనా? కొన్ని నీళ్ళు ఎట్టురమ్మా.
ఇప్పుడు అలా చేసేవాళ్ళు లేరు, చేసేంత ఓపికలు ఎవరికీ లేవు. అయితే గ్రైండర్లో రుబ్బేసుకుని పిండి అయితే మిల్లు ఆడించేసింది చెల్లి.
ఎందుకు రావు?
ఇలా కలిపి పెట్టుకుంటే అలా పులుస్తుంది కదండి, ఆ పులిసిన దాన్ని మళ్ళీ మనం ఇలాగ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట.
జాజాల పుట్ట కాకినాడ అంతా జాజాల పుట్టలో ఉన్నాయంట ఇవాళ.
ఈ అట్ల తద్దికి వాయినాలు తీర్చే అట్లు అయితే బెల్లం వేయమండి, చప్పిడివే వేస్తాము. చప్పిడి అట్లతోటే వాయినాలు తీరుస్తారనమాట.
మరి అరిసెలు బూరెలు అన్ని ఇచ్చేస్తున్నారు కదా, అలాగే
ఇకపోతే మేము ముగ్గురు అక్క చెల్లెళ్ళం కదండి, మాకు అలాగే మా పెద్దమ్మగారు అమ్మాయికి కూడా మా ఇంటి దగ్గరే వాయినాలు తీర్చాం. తర్వాత జ్యోతికి కూడా తీర్చాం. ఇప్పుడు సుష్మాకి. ఇంక మాకు అలవాటు లేండి. ఇంకా ఉండ్రాల తద్ది అట్ల తద్ది కూడా ఉంటాయండి కొంతమంది. మాకైతే ఉండ్రాల తద్ది లేదు. అది ఉంటే ఇంకా చాలా పని ఉంటుంది అనమాట. ఉండ్రాల తద్ది అంటే పెద్ద పెద్ద ఉండ్రాళ్ళు ఆరతి చేయాలి. అదైతే తద్ది రోజునే చేస్తారులేండి. ఎట్లయితే తెల్లార్లు పోసేసుకుంటాం, ఎందుకంటే తెల్లారిన తర్వాత కూడా చేయాల్సిన పనులు చాలానే ఉంటాయి. దానికి తోడు అట్లు పూర్తిగా చల్లారిపోవాలన్నమాట.
తద్ది పేరంటాలు
వేడివేడిగా ఏది ఇవ్వకూడదు అనేసి అంటారు.
తద్ది పెళ్లి కూతురు, తద్ది పెళ్లి కూతురు,
అందుకని పూర్తిగా చల్లారిపోవాలి కాబట్టి నైటే మొదలు పెట్టేస్తాం. రాత్రి 10:30 అలా అయ్యిందన్నమాట.
తద్ది పెళ్లి కూతురు అంటారు, ఏమంటారు?
ఇకపోతే పిండి కలిపేస్తున్నాను.
తద్ది పేరంటారు.
అదిగోండి పొయ్యిలు కూడా ఇటుక బిడ్డలు అయితే వేసేసాను.
పిండి కలుపుతున్నారు.
ఇక కొంచెం పసుపు నీళ్ళు జల్లి ముగ్గు పెట్టండి అమ్మా అని చెప్పాను అనమాట.
అది నేనే.
ఇంకా పసుపు నీళ్ళు జల్లి ముగ్గు పెట్టేస్తే పొయ్యి అయితే అంటించేస్తాం. ఇదిగోండి జ్యోతి అయితే ముగ్గులు వేసేసింది. జ్యోతి కూడా ముగ్గులు బాగా వేస్తుందండి నాకులాగే. సుష్మాకైతే అంతగా రావు కానీ జ్యోతి బాగానే వేస్తుంది ముగ్గులు. జ్యోతి ముగ్గులు అయితే వేసేసింది. ఇంకా మనం పొయ్యి అంటించుకోవడమే. ఎండు పొలలే ఉన్నాయని చెప్తున్నాడు మా మరిది గారు. చూడాలి పొయ్యి ఎలా అంటుకుంటుందో ఏంటో. పొయ్యి మండడాన్ని బట్టే మనకు అట్లు ఎంత ఫాస్ట్గా అవుతాయా లేట్గా అవుతాయా అనేది ఉంటుంది. అంతేకాదండి, ఇది వరకైతే కుండ అట్ల పెనాలు ఉండేవన్నమాట. వాటి మీద వేసేవాళ్ళం. ఇలాగే గాడి పొయ్యిలాగే వేసుకుని ఒక 6 కానీ 8 కానీ అట్ల పెనాలు పెట్టుకుని వేసుకునేవాళ్ళం. అది అట్ల పెనం కాలాలంటేనే చాలా టైం పట్టేదండి ఇది వరకు. ఇప్పుడైతే అంత అట్ల పెనాలు దొరకట్లేదు, అంత శ్రమ కూడా ఎవరు పడ్డానికి ఎవరికి అంత ఓపిక ఉండట్లేదు. కానీ ఇది ఓపికతో కూడుకున్న పనేనండి, కుదరదంటే కుదరదు. కానీ ఈ లోపల మా తమ్ముడు అడుగుతున్నాడు అనమాట, అట్లా ఆన్లైన్లో దొరకట్లేదు అక్క అని చెప్పేసేసి. అది నవ్వుకుంటున్నాం మేమందరం. అవి కూడా దొరుకుతాయి, ఎందుకు దొరకవు, ముందు ఆర్డర్ చెప్తే 2 రోజుల ముందు అవి కూడా ఇచ్చేస్తారు. బూర్లు, అరిసెలు, చలివిడి ఇవన్నీ తెచ్చుకుంటున్నారు కదా ఆన్లైన్లో. అంటే మా జ్యోతి అంటుంది, వినాయక చవితికి ప్రసాదాలు ఇచ్చారు, శ్రావణ శుక్రవారానికి ప్రసాదాలు ఇచ్చారు, అట్లెందుకు దొరకవు మావయ్య, కాకపోతే ముందు చెప్పాలి ఇది. ఎందుకంటే అప్పటికప్పుడు రెడీ అయ్యేది కాదు కదా, ముందు రోజు పిండి కలిపి పెట్టుకోవాలి కాబట్టి ఒక 2 రోజుల ముందు ఆర్డర్ చెప్తే వాళ్ళే వేసి ఇచ్చేస్తారని జ్యోతి అంటుందనమాట. కాకపోతే చెప్పాను కదండి, దీనికి డబ్బులుంటే అన్ని పనులు అయిపోవు, కొన్ని పనులకి మనుషులు మాత్రమే ఉండాలి. ఇలా మేమందరం ఉన్నాం కాబట్టి పర్వాలేదనుకోండి. ఇకపోతే ఒక చిన్న చిన్న కర్ర ముక్క ఇవయ్యా అంటే మా రాంబాబు అది ఎందుకో తెలియక, అంటే మా చెల్లి హస్బెండ్ అనమాట రాంబాబు, ఎందుకో తెలియక జోకులేస్తున్నాడు. అది అలాగా గుడ్డ కట్టి ఆయిల్లో ముంచి ఆయిల్ అట్ల రేక్కి రాస్తాం అన్నమాట అండి. అయితే అది ఎందుకో అర్థం కాలేదు అతనికి. ఈసారి రేకు తెచ్చాను కదా, చీపురు కట్టతో రాస్తారు కదా దోశలు వేసేవాళ్ళు అనేసి అంటున్నాడు. అంటే దోశలు వేసే రేకే తెప్పించాములేండి హోటల్ దగ్గర నుంచి, మళ్ళీ తెల్లవారుజాము కల్లా ఇచ్చేస్తామని చెప్పి ఆ చీపురు మీద జోకులు వేసుకుంటున్నారు అనమాట వీళ్ళందరూ. ఇకపోతే పొయ్యి అంటించుదామంటే వర్షం పడింది కదా, నిమ్ముగా అయిపోయినాయి పొలంలో. అయినా నీడనే ఉన్నాయంటండి, కానీ ఎలాగన్నా తేమగా ఉంటాయి కదా వర్షం పడినప్పుడు. ఇంక ఇలా కాదమ్మా, హారతి కర్పూరం తీసుకురండి, హారతి కర్పూరం పెట్టి వెలిగిస్తే కొంచెం త్వరగా అంటుకుంటుందని చెప్పాను. పొయ్యి అంటుకుంటేనే మనకి పని త్వరగా అవుతుంది కదండి. ఇదిగో మా వదిన అయితే పొయ్యి అంటించేస్తుంది, నేనైతే కట్టెలు అలా పేరుస్తున్నాను అనమాట. ఇంత ప్రాసెస్ ఉంటుందండి అట్ల తద్ది అంటే. కానీ నలుగురు ఆడపిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా సందడిగా ఉంటుంది. ఇప్పుడు నలుగురు ఎవరికి ఉంటున్నారులేండి, ఉంటే ఇద్దరు ఆడపిల్లలు, లేదంటే ఆడ మగ, లేదంటే ఇద్దరు మగపిల్లలు ఉంటున్నారు. కానీ మేము ముగ్గురు అక్క చెల్లెళ్ళం కాబట్టి మాకైతే ప్రతి సంవత్సరం కూడా అట్ల తద్ది చాలా అంటే చాలా సందడిగా గడిచేదనమాట. వాయినాలనే కాదు, వాయినాలు కాకపోయినా అట్ల తద్దికి ఆడపిల్లలు పుట్టింటికి వచ్చేస్తాం కాబట్టి ఆ అట్లు వండుకుంటా, జోకులు వేసుకుంటా, అత్తారింటి దగ్గర కబుర్లు చెప్పుకుంటా, నవ్వుకుంటూ హడావిడి చేస్తా, అమ్మ వంట చేసి పెడతా ఉంటే హ్యాపీగా తినేస్తూ కబుర్లు ఆడుకుంటా చాలా అంటే చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట. ఆ రోజులే వేరబ్బా, గుర్తొస్తానంటేనే ఏదోలా ఉంటుంది నా మనసు. అమ్మ కూడా ఉండుంటే ఎంత బాగుండేదో కదా అని అనిపించింది. జ్యోతి వాయినాల వరకు కూడా అమ్మ ఉన్నారండి. సుష్మా వాయినాలు అడిగి అమ్మ లేదంతే. అందుకనే నేను ముందు రోజు నైట్ వెళ్ళడానికి కూడా కారణం అదే, అమ్మ లేదు, అమ్మ ఉండుంటే నాకు అన్నీ చేసి పెట్టేది కదా అని చెల్లి ఫీల్ అవ్వకూడదు అని చెప్పేసి ఓపిక తెచ్చుకుని వెళ్ళానన్నమాట. వెళ్తే ఇదిగోండి రేకు వల్ల కొంచెం త్వరగానే అయిపోయినాయి. ఇలాగ రేకు మీద ఒక డజన్ అట్ల దాకా వేసేసేవాళ్ళం. కొంచెం ఒక పక్క అయితే రేకు కొంచెం అంటుకుంటుందని చెప్పేసి తగ్గించాను కానండి, ఎందుకంటే అతుక్కుపోతాయి, అతుక్కుపోయిన తర్వాత చొట్టగా గుడ్డుగా వస్తాయి, అలా వద్దులే అని చెప్పేసి ఆ పక్కన ప్లేస్ ఉంచేసి ఈ పక్కనే పోయడం పట్టాను. ఇదిగోండి ఇలాగైతే అట్లు వేసేసుకున్నాం అనమాట. కబుర్లు ఆడుకుంటా సందడిగానే ఉంటుందిలేండి. కాకపోతే ఇదివరకంతా ఒంట్లో ఓపిక లేక అమ్మో అనుకుంటున్నాం కానీ పని అనేసరికి ఇవాళ వచ్చింది రేపు వస్తుంది ఏంటండి. ఆ సందడి ఆ పని ఆ రోజుకే ఉంటుంది, నెక్స్ట్ డే మళ్ళీ అంతా ఖాళీయే కదా అనుకోవచ్చు ఓపికంటే. ఓపిక లేక భయపడిపోతున్నాం అనమాట, నిద్ర లేకపోతే తేడా వచ్చేస్తుందని చెప్పేసి. ఇదిగోండి అంటే చప్పడట్లు కదండి, ఇలా తెల్లగా ఉంటాయి. ఇవి బెల్లం అట్లు అనమాట అండి. బెల్లం అట్లయితే బెల్లం వేస్తాం కాబట్టి రంగు వస్తాయి. చప్పడట్లు అవి చప్పిడి పిండి కాబట్టి అవి తెల్లగానే ఉంటాయి మనం ఎంత కాల్చినా కూడా. లేకపోతే మంట కొంచెం ఎక్కువ తగిలితే బొగరాయి కొంచెం నలుపు వచ్చేస్తాయి, లేదంటే మంచిగా వస్తాయి అనమాట. ఈ అట్లు గుడ్డ మీద కాటన్ క్లాత్ వేసి చల్లారబెట్టేస్తాం అనమాట. ఇదిగోండి పక్క గదిలో అయితే చల్లారబెట్టేస్తాం ఫ్యాన్ వేసేసి. ఇవి బెల్లం అట్లు అనమాట. మంచిగానే వచ్చినాయిలేండి అట్లయితే చాలా బాగా వచ్చినాయి. ఈ అట్లు ఎంతమందికి తెలుసు, ఎంతమంది టేస్ట్ చేశారు? టేస్ట్ చేసిన వాళ్ళు అంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే అట్ల పెనంలో అట్టు వేసుకుంటే కుండ పెంకు దాంట్లో వేసుకుంటే ఆ అట్టు రుచి అదేమిటో విచిత్రం. తద్దికి వేసిన అట్టు మళ్ళీ అదే పిండి సేమ్ టు సేమ్ కలిపినా సరే నెక్స్ట్ డే వేసుకుంటే ఆ టేస్ట్ రాదండి. అది గౌరీదేవి అమ్మవారి మహత్యం ఏంటో కానీ తద్దట్టు అంటే తద్దట్టే, దాని రుచే వేరనమాట. అప్పుడు ఇంతంత దలసరేసేవాళ్ళండి మా అమ్మ వాళ్ళని, పరుపుల్లాగా ఉండేవి అట్లు. అట్టు తినాలంటే చాలా టైం పట్టేసేది, కానీ ఆ రుచి ఆ రోజులే వేరబ్బా. ఇవన్నీ చెప్పడట్లు అనమాట. ఇక్కడ ఉన్నాయి ఇవన్నీ బెల్లం అట్లు. బెల్లం అట్లు అవి ఒక చప్పుడట్లు ఒక 12, 14 డజన్ 14 వాయినాలు వేసాము. బెల్లమట్లు కూడా ఒక 14 వాయినాల దాకా వేసాం అనమాట. అంటే అంతమంది ఉన్నాము, పూజలు పెట్టుకోవడానికి కావాలండి, అందుకని చెప్పేసి. ఇకపోతే మొత్తానికి అట్లయితే అయిపోయినాయి. అట్లయిపోయిన పొయ్యి మీద వంటలు కూడా చేసేసాం అనమాట. ఎందుకంటే తెల్లవారుజామున అయితే భోజనాలు చేయాలి అట్ల తద్దికి. తెల్లవారుజామున ఇలాగ భోజనాలు చేసేస్తున్నాము. చెల్లి పులిహోర, బూర్లు, స్వీటు, ఇంకా బంగాళదుంప కూర, గోంగూర పచ్చడి, కొబ్బరి పచ్చడి, చాలానే ఐటమ్స్ చేసిందండి. అంటే మామూలుగా నార్మల్గా అయితే ఇన్ని చేసుకోము. తద్ది వాయినాలు తద్ది అంటే అవన్నీ చేయాలన్నమాట కంపల్సరీ. ఆవకాయ కూడా ఉంది. అయినా తెల్లవారుజామున ఏం తినాలనిపిస్తుందండి, కానీ కంపల్సరీగా ఆకేసుకుని కూర్చోవాలని చెప్పేసి కొంచెం కొంచెం అలా వేసిన మట్టికి అయితే కానిచ్చేస్తాం అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, Good morning. ఏంటి పొద్దు పొద్దున్నే గుడ్ మార్నింగ్ చెప్పేస్తున్నారు అనుకుంటున్నారు కదా. ఈరోజు అట్ల తద్ది కదా, తెల్లవారుజామున భోజనం చేయాలి కదా, అందుకని మేమందరం
మొత్తానికైతే భోజనాలు అయితే అయిపోతున్నాయి. ఇంకా బళ్ళని తెల్లారిపోయిందండి మేము ఆకుల దగ్గర నుంచి లేచేసరికి. ఇక మా సుష్మ అయితే జుట్టారు పెట్టుకుంటుంది. ఇక అట్ల తద్ది వాయినాలు ఎలా తీర్చాము ఏంటి, పంతులు గారు ఎలా చేశారు, ఇదంతా రేపటి వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇప్పటికెళ్ళి అంత ఎక్కువైపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.